జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో కంచి పరమాచార్యుని చెప్పిన మంచి ధనమంత్రము అండి. ఒక భక్తురాలు అడగ్గా తనకి ఉపదేశం ఇచ్చిన ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు మనము రోజుకి తొమ్మిది సార్లు చదవటం వలన మనకి ధనము అనేది తప్పకుండా కలుగుతుంది. అంటే ఏదో ఒక విధంగా మనకి ధనము అందించే మార్గాలు అనేవి కలగజేస్తారు భగవంతుడు అనేది ఈ మంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ ప్రపంచంలో ధనం లేనిదే ఏ పని కూడా చేయలేని పరిస్థితి అండి. ఏ పని చేద్దామన్నా, ఎక్కడికి వెళ్దామన్నా, ఏం చేద్దామన్నా కూడా, ఏమి తినాలన్నా కూడా డబ్బుతోనే పని. ఆ డబ్బు గురించే కదా సకల జనులు ప్రయత్నించేది, ఉద్యోగం కోసం ప్రయత్నించేది, డబ్బులు ఆస్తులు ఇవన్నీ కూడగట్టుకునేది ఆ డబ్బుతోనే. ఆ డబ్బు లేనిదే మనము ఏ పని కూడా చేయలేము. కనీసం ఆ డబ్బు ఉంటేనే మనకి విలువ ఇస్తున్నారు ఇప్పటి జనంలో, ఇప్పటి ప్రపంచంలో. కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్కరికి ఆశ అనేది ఉంటుంది. మనకి కూడా డబ్బులు సంపాదించాలనే కోరిక ఉంటుంది. నలుగురితో సరదాగా తిరగాలని, మంచి ఇల్లు కట్టుకోవాలని, మంచి జీవితం గడపాలని ఎవరికి ఉండదు చెప్పండి. అందరికీ మంచి ఆలోచనలే. ఎవరికైనా సరే వాళ్ళ జీవితము అందంగా ఆనందంగా ఉండాలనేది ఎవరైనా కోరుకునేది. అది నెరవేరాలి అంటే కంపల్సరీగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా డబ్బు అనేది ఉండాలి. ఆ డబ్బు కోసమే మనకి ఈ చక్కటి మంత్రము అండి. ఎవరైతే ప్రతి నిత్యము ఉదయం స్నానం చేసిన వెంటనే మంచిగా ఇంట్లో పూజ చేసుకొని ఈ మంత్రాన్ని కనుక రోజుకి తొమ్మిది సార్లు చదవండి. వీలున్న వాళ్ళు, ఓపికన్న వాళ్ళు ఎన్నిసార్లు చదివినా సరే తప్పేమీ లేదండి. మన ఓపికను బట్టే ఉంటుంది. కనీసము తొమ్మిది రా తొమ్మిది సార్లు మ్యాక్సిమం అనేది ఇంకా మన ఇష్టంతో కూడుకున్నదండి. ఏదైనా సరే నమ్మకంతో మనము ప్రయత్నిస్తే తప్పకుండా ఏ పనైనా జరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారైనా, వ్యాపారంలో మెలకువల కోసం ప్రవర్తించేవారైనా ఎవరైనా సరే ఈ మంత్రము చదవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా కూడా మనస్ఫూర్తిగా మనము ఈ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. ఆ మంత్రము లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం అనే కంచి పరమాచార్యులు గారు ఇచ్చిన ఈ మంత్రాన్ని గనక ప్రతినిత్యము తొమ్మిది సార్లు మనం జపిస్తే తప్పకుండా మనకి ఆర్థిక సమస్యలు ఏవైనా ఉంటే కూడా అవన్నీ కూడా తొలగిపోయి మనకి ఆదాయము పెరిగే మార్గాలు అనేవి భగవంతుడు మనకి కల్పిస్తాడు.
అవి మనము అర్థం చేసుకొని వాటి ప్రకారం మనము వెళ్తే తప్పకుండా జరుగుతుంది. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా వాళ్ళు చదువుకుంటూనే ఈ ప్రయత్నం చేయండి. అలాగే చిన్నప్పటి నుంచే పిల్లలకి ఈ మంత్రం నేర్పిస్తే వాళ్ళకు కూడా మంచి విద్యాబుద్ధులు కలిగి మంచి ఉద్యోగంని వాళ్ళు సంపాదించుకొని మంచిగా డబ్బులు అనేది సంపాదించే ప్రయత్నం చేయగలరు. ఇది ఎవరైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు. కాబట్టి అందరూ కూడా రోజుకి తొమ్మిది సార్లు చిన్న మంత్రము మనము మనస్సు శుద్ధిగా అమ్మవారి మీద నమ్మకంతో, దైవం మీద నమ్మకంతో మనము గనక ఈ మంత్రము గనక చదవటం వలన సకల ప్రయోజనాలు కలుగుతాయండి. అనవసరంగా వచ్చే ఖర్చులు తప్పిస్తుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మన ఒంట్లో కూడా శక్తి అనేది కలుగుతుంది. మనకు అన్ని రకాలుగా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అసలు సందేహపడవలసిన అవసరం లేదండి. కేవలం నమ్మకంతో మనం నిత్యము పఠిస్తూ ఉంటే చాలా మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిగి తీరుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత.